అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే వారి ధరించండి అందరికి నమస్తే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ మంత్రులకు క్లాస్ బీకిండట మామూలు క్లాస్ కాదిగా పొట్టు పొట్టు తిట్టిండు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ మొన్న క్యాబినెట్ మీటింగ్ నడిచింది ఆ క్యాబినెట్ మీటింగ్ లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సీనియర్ లీడర్ల సైతం రేవంత్ రెడ్డి గట్టిగానే తిట్టిండు అనేది కొంత వినపడుతున్నటువంటి వ్యవహారం అసలు క్యాబినెట్ మీటింగ్లో ఏం జరిగింది రేవంత్ రెడ్డి ఎవరెవరిని తిట్టిండు రేవంత్ రెడ్డి ఎవరెవరిపైన కోపంతో ఉన్నాడు రేవంత్ రెడ్డి తిట్టిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రుల రియాక్షన్ ఏంది కొంతమంది మంత్రులు చెప్తున్న మాట ఏంటంటే రేవంత్ రెడ్డి మమ్మల్ని తిట్టేంత సీన్ లేదు మాకంటే జూనియరు మమ్మల్ని ఎందుకు తిడతాడు అట్లా తిడతాడా అని చెప్పి కొంతమంది మంత్రులు చెప్తున్నటువంటి మాట కానీ రేవంత్ రెడ్డి ఓపెన్గా పేర్లు పెట్టి మరీ తిట్టేటటువంటి కార్యక్రమం చేసిండట నన్ను ముఖ్యమంత్రి అనుకుంటురా ఏమనుకుంటుర్రు నన్ను డమ్మి సీఎం అనుకుంటురా నేను దలుచుకుంటే మిమ్మల్ని తీసి పడేస్తా అనేటటువంటి రేంజ్లో మాట్లాడిండు రేవంత్ రెడ్డి అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం అసలు ఏమన్నాడు రేవంత్ రెడ్డి మంత్రులపైన సీరియస్ కావడానికి గల కారణం ఏంది దాదాపు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి ఇరవై రెండు నెలలు అవుతుంది ఈ ఇరవై రెండు నెలల సమయంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు రేవంత్ రెడ్డి పైన రకరకాలుగా కంప్లైంట్ ఇస్తున్నారు హైకమాండ్ దగ్గరికి పోతున్నారు రేవంత్ రెడ్డి అవినీతి పైన కొంతమంది ఆర్థిక కూడా ఇస్తున్నారట రేవంత్ రెడ్డి ఎన్ని పైసలు సంపాదించడు ఆయన ఆస్తి ఎంత గతంలో ఎంత ఆస్తి అని చెప్పి కూడా ఫైల్ ఆర్టీఐట అసలు మంత్రులకు రేవంత్ రెడ్డి పైన ఎందుకు ఇంత కోపం రేవంత్ రెడ్డి మంత్రుల పైన ఎందుకు కోపడుతున్నాడు వీళ్ళ మధ్యలో జరుగుతున్నటువంటి ఫైట్ ఏందనేది కొంత మనం తెలుసుకునేటటువంటి కార్యక్రమం చేద్దాం ఆఫ్టర్ లాంగ్ టైం నాతో పాటు సీనియర్ అనలిస్టు కట్టా కార్తిక ఉన్నారు కార్తికన్నో డిస్కస్ చేసేటటువంటి ప్రయత్నం చేద్దాం పూర్తి డీటెయిల్స్ మనం తెలుసుకునేటటువంటి కార్యక్రమం చేద్దాం కార్తీక నమస్తే నమస్తే చాలా టైం గ్యాప్ వచ్చింది మన మధ్యలో దాదాపు వన్ టూ వీక్స్ అవుతుంది వీడియోలు చేయక సో కేబినెట్ లో ఏం జరిగింది రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ మంత్రులు తిట్టిండట సీరియస్ అవడం వేరే తిట్టడం వేరే ఏమని తిట్టి ఉండొచ్చు ఏం జరిగి ఉండొచ్చు కేబినెట్ లో నిజానికి క్యాబినెట్ మీటింగ్ లో ముఖ్యమంత్రి గారు క్యాబినెట్ సహచరులు కొద్ది ముఖ్యమైన అధికారులు మాత్రమే ఉంటారు అక్కడికి మీడియాకి ఎలా ఉండదు కానీ మీడియాలో సమాచారం వచ్చిందంటే తిట్టించుకున్న వాళ్ళన్నా చెప్పాలి తిట్టిన చెప్పాలి అవును అక్కడ వింటానికి ఇంకెవరు ఉంటారు అవును అందులో ఆ సమాచారంలో ఏదైతే ముఖ్యమంత్రి గారు చాలా సీరియస్ అయ్యారు అని చెప్తున్న సమాచారంలో అధికారులందరినీ బయటికి పంపించేసి కేవలం మంత్రులతో మంత్రులతో మాట్లాడారు మరి మంత్రులలో ఎవరు బయటకు చెప్పారు మమ్మల్ని రేవంత్ రెడ్డి గారు తిట్టారు అని చెప్పి ఒక వాస్తవం ఏంటి అంటే రియాలిటీ లో చూసినప్పుడు రేవంత్ రెడ్డి గారు తనంతాను ఒక చంద్రబాబు నాయుడు లాగా తనంతాను ఒక కేసీఆర్ లాగా ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు కేబినెట్ మీటింగ్ లో సీరియస్ అవ్వచ్చు ఎందుకంటే ఆయన పార్టీ అది అవును ఆయన ఏం చెప్తే మిగతా వాళ్ళంతా కామైపోతారు ఇప్పుడు కేసీఆర్ గారు క్యాబినెట్ మీటింగ్ లో సీరియస్ కావచ్చు ఆయన పార్టీ అది ఆయన కాదని ఎవరు ఉండేటువంటి పరిస్థితి తీసుకునే పరిస్థితి కూడా ఉండదు ఉండదు ఆయన సీరియస్ కావచ్చు అంటే వాళ్ళిద్దరు వాళ్ళు ఓరు ఓన్ పార్టీలు కాదు చంద్రబాబు నాయుడు అయినా కేసీఆర్ అయినా అవును కానీ రేవంత్ రెడ్డి గారి పరిస్థితి కొంత డిఫరెంట్ వాళ్ళ జాతీయ పార్టీ అక్కడ ఎవరు ఓనర్స్ ఓకే అంటే ఇంకోటి కొంతమంది ఏమంటారు అసలు మాకు ముఖ్యం మంత్రి పదవి అనేది రేవంత్ రెడ్డి గారు ఇచ్చింది కాదు హైకమాండ్ చెప్తే అవును ముఖ్యమంత్రి గారు టెక్నికల్ గా ఇచ్చారని తప్ప అంతా హైకమాండ్ నియమంలో వచ్చింది అనుకునేటువంటి కొంతమంది లీడర్లు ఏమంటారు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవి రావడానికి కారణమే హైకమాండ్ అంతే ఆయన పార్టీ కాదు కదా ఆయన జస్ట్ ఎంప్లాయీ లెక్క కాంగ్రెస్ పార్టీ మిగతా పార్టీకి కాంగ్రెస్ పార్టీ కొన్ని తేడా ఏంటంటే ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి మా వల్ల ఉన్నాడని మంత్రులుగా ఎమ్మెల్యే గాని అనుకుంటారు కానీ అదే టీడీపీ పార్టీలోనో బీఆర్ఎస్ పార్టీలో అయితే కేసీఆర్ వాళ్ళు చంద్రబాబు వల్ల మేము ఎమ్మెల్యేలు మంత్రులు వాళ్ళు అనుకుంటారు అవును కాదు కాంగ్రెస్ పార్టీలో అలా చక్రం తిప్పగలిగిన ఒకే ఒక నాయకుడు రాజశేఖర రెడ్డి ఆయన మాత్రం చెడుబాటింది అలాంటి పరిస్థితి కూడా ఆయన ఓకే తర్వాత అలా కావాలనేది రేవంత్ రెడ్డి గారి ప్రయత్నం ఓకే అందుకని తన డమ్మీని కాదు తన అవసరమైతే మంత్రులు కూడా క్లాస్ పీకగలను అంటే దాని ద్వారా మంత్రులు కూడా క్లాసు పీకగలను అంటే కంట్రోల్ చెప్తున్న ఎమ్మెల్యేలకు భయం తెప్పించటం రెండోది తనను తాను కొద్ది పెద్ద లీడర్గా ఎస్టాబ్లిష్ చేసుకోవటం ఓకే తనను ఒక చంద్రబాబు నాయుడు లాగా తనను ఒక రాజశేఖర రెడ్డి లాగా తనను ఒక కేసీఆర్ లాగా ఎస్టాబ్లిష్ చేసుకునేటువంటి ప్రయత్నం తనని తాను చేయటం అందులో భాగంగా మీడియాలో ఈ చర్చ పెట్టడం అనేది జరిగిందని నేను అనుకుంటున్నాను ఓకే అయితే తిట్టిండు అనేది అయితే నేను భావించాను కానీ కొంత సీరియస్ అయిండు అనేటువంటిది నేను వింటున్నా కారణం ఏంటంటే తన మీద విమర్శలు వస్తే ఏ మంత్రి కూడా ఓన్ చేసుకోవట్లేదు ముఖ్యమంత్రికి సపోర్ట్ గా మాట్లాడే ప్రయత్నం చేస్తా మామూలుగా నువ్వు ఏపీ వెళ్ళి చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు ఏం రియాక్ట్ కాదు మంత్రులు వెంటనే ప్రెస్ మీట్ పెట్టి రియాక్ట్ అవును ఇప్పుడు కేసీఆర్ ను కేటీఆర్ ను ఏమన్నాను కేటీఆర్ కేసీఆర్ కంటే ముందు బిఆర్ఎస్ నాయకులు బాగా సమనం ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు రియాక్ట్ అనే పని చేస్తారు కానీ రేవంత్ రెడ్డిని ఏమన్నా అవతల వాళ్ళంటే తనని రేవంత్ రెడ్డి డిఫెండ్ చేసుకోవాల్సి వస్తుంది ఎవరు సపోర్ట్ చేయరు ఎవరు సపోర్ట్ చేయరు ఎందుకంటే ఆ పార్టీకి రేవంత్ రెడ్డి నాయకుడు అనుకోరు అదే రాహుల్ గాంధీ మీద విమర్శ చేస్తేనా సోనియా గాంధీ మీద విమర్శ చేస్తేనా వస్తూ మాట్లాడతారు తప్ప వాళ్ళు రేవంత్ రెడ్డి మా అనేది ఆ పార్టీ నాయకులకు ఉండదు కాబట్టి అది రేవంత్ రెడ్డి గారు తనంత నాయకుడిగా అనుకోవాలి నా మీద విమర్శ వస్తేనే ముఖ్యమంత్రి కాబట్టి మీరు మంత్రులు కాబట్టి నాకు సపోర్ట్ గా మాట్లాడే ప్రయత్నం చేయాలి అనేది రేవంత్ రెడ్డి గారు కోరుకున్నట్టు తెలుస్తుంది ఓకే పైగా ఒక మంత్రి కూతురు కొండా సురేఖ కూతురు ఏకంగా ముఖ్యమంత్రి మీద ముఖ్యమంత్రి సోదరుల మీద ముఖ్యమంత్రి పక్కనే ఉండేటువంటి మనుషుల మీద ఎలాంటి ఆరోపణలు అనేది తెలియంది కాదు అది బిఆర్ఎస్ కి ఎంత అస్త్ర అయిందనేది అలాంటి ముఖ్యమంత్రి మీద ఆరోపణలు చేస్తే ఆ మంత్రిని పిలుచుకొని కేసీసీ ఇన్ఛార్జి గా ఉన్నట్టు మీనాక్షి నటరాజన్ గారు తర్వాత వాళ్ళు కూర్చోబెట్టి మాట్లాడి భుజించి ముఖ్యమంత్రి గారికి సంబంధం లేకుండా అంతా అయిపోయింది అని క్లోజ్ చేశారు రెడ్డి దగ్గర తీసుకొచ్చి ఛాయ కూడా తర్వాత రేవంత్ రెడ్డి గారి దగ్గర తీసుకెళ్ళి అసలు ఫస్ట్ ఏం చేయాలి ఇది మాట్లాడిన తర్వాత రేవంత్ రెడ్డి గారి దగ్గర తీసుకెళ్లి సయోధ్య కుదిరించి తర్వాత బయటకు వచ్చి రేవంత్ రెడ్డి గారికి మా కూతురు అలా కరెక్ట్ గా క్షమాపణ చెప్పేసి ఉండే బాగుండదు కానీ సెకండ్ డేనేమో రేవంత్ రెడ్డి గారిని కల్పించారు ఫస్ట్ డే వీళ్ళతో కనిపించేసి ఇష్యూ క్లోజ్ అయింది ఇండికేషన్ మీడియాకి అసలు నాకు నన్ను గిరిచే నాకు సంబంధం లేకుండా మీరు క్లోజ్ అయ్యేటువంటి ఇష్యూ అని నేను డమ్మీ నా ఇక్కడ ఏమన్నా నేనేదో పేరు కూర్చొని ఉన్నా ముఖ్యమంత్రిగా అనేటువంటిది ఆయన కోపానికి ఉన్నటువంటి కారణం అందులో డైరెక్ట్ గా ముఖ్యమంత్రి గారి మీద ఆరోపణలు ఉంది కదా రేవంత్ రెడ్డి గారు ఏమన్నా గని పంపించారని కూడా అడిగింది వాళ్ళు కూతురు అవును కాబట్టి తుపాకీ రేవంత్ రెడ్డి అనేటటువంటి స్టేట్మెంట్ ఆ స్టేట్మెంట్ ఇచ్చారు కదా ఆ స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత డైరెక్ట్ గా ముఖ్యమంత్రి గారికి ఆ స్టేట్మెంట్ తగిన తర్వాత ముఖ్యమంత్రి గారి సోదరులు మంచి రేవుల దగ్గర ఒక ల్యాండ్ విషయంలో గొడవ పడ్డారు అని చెప్పిన తర్వాత ముఖ్యమంత్రి గారికి సమాధానం చెప్పాల్సింది పిసిసి అధ్యక్షుడికి లేదా ఏసీ ఇన్ఛార్జి కి సమాధానం చెప్పేసి ఇష్యూ కులైందండి ఎట్టా అనేది ఆయన భావన అది ఒక ఇష్యూ తర్వాత ఈ మధ్య కాలంలో ఒక కీలకమైనటువంటి సీనియర్ నాయకుడు రేవంత్ రెడ్డి గారి కంటే ముందు పిఎస్సి అధ్యక్షుడిగా పనిచేసినటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి గారిని ఉద్దేశించి ఎక్కడ ఆ జూనియర్ ఏ ఉందిరే అన్నాడంట అది రేవంత్ రెడ్డి గారే తెలుస్తుంది సమాచారం ఇంటిదేంటో తెలిసింది కదా అదే రేవంత్ రెడ్డి గారికి కొంత ఇబ్బందికరంగా ఎవరో కాదు ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నట్టున్నాడు నాకు తెలిసి అయితే అన్నట్టు ఉత్తమట్టున్నాడు మాకంటే జూనియర్ కదా అనేటటువంటి ఒక టైప్ లో మాట్లాడినట్టున్నాడు జూనియర్ ఏంది సీనియర్ ఏంది అసలు జూనియర్ అంటే ఏంది అంటున్నాడు అంట రేవల్ తన్న ఇంకోటి ఏంటంటే పార్టీ కోసం కష్టపడింది నేను అప్పు తీసుకొచ్చి పెట్టింది నేను అంటే ఆ మీడియా కథనంలో మనం వింటే అంటే దీని ద్వారా ఏం చెప్పదలుచుకున్నాడు పోయినసారి ఎన్నికల్లో డబ్బంతా నేనే పెట్టాను కష్టం అంతా నాదే అనేటువంటి ప్రయత్నాన్ని చెప్పుకునే ప్రయత్నం చేశాడు గెలుపు అంతా తాదే గెలిపేమో తనది ఈ ఈ కాలంలో వచ్చినటువంటి నెగిటివ్ మార్కులన్నీ ఒక్కడికి కాదు అందరివి నన్ను మాత్రమే టార్గెట్ చేయాలని చూస్తున్నారు ఈ చేతగాని ముఖ్యమంత్రో లేదో ఎక్స్పీరియన్స్ లేని ముఖ్యమంత్రి గాను క్రియేట్ చేసే పని చేస్తున్నారు కానీ నెగిటివ్స్ అన్ని అందరూ మంచుకోవాలి పాజిటివ్ మాత్రం నాదే అనేటువంటి చెప్పుకునే ప్రయత్నం దాంట్లో ఉంది అనేటువంటిది మన క్లియర్ గా అక్కడ ఎస్టాబ్లిష్ అవుతున్నటువంటి విషయం పైగా ఈ మధ్య కాలంలో మంత్రుల మధ్య వివాదాలు పొన్నం ప్రభాకర్ వర్సెస్ అడ్మూర్ లక్ష్మణ్ కొండా సురేఖ వర్సెస్ పొంగ్రేట్ శ్రీనివాసరెడ్డి రెడ్డి ఈ ఇష్యూస్ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ పరువు బజార్ కిడుస్తా ఉంది దీనివల్ల ఎవరికి నష్టం అంతిమంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం అవినీతిలో కోరుకొని పోయింది మంత్రులు మంత్రుల మధ్య వాటాల కోట్టాట నడుస్తోంది గన్నులు పెట్టి బెదిరించే కల్చర్ కూడా తెలంగాణలోకి వచ్చింది సహజంగా ఈ కల్చర్ ఎక్కడ ఉంటది రాయలసీమ ప్రాంతంలో ఉండేదట అవును అది ఇప్పుడు అక్కడ కూడా లేదు అలాంటి కల్చర్ ఇప్పుడు తెలంగాణలోకి వచ్చింది అనేటువంటిది బయట ఎస్టాబిలిస్ అవుతుంది ఇది ఒక మిడిల్ క్లాస్ సమాజంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఎంత చట్ట పేరు చెప్పు ఇప్పుడు అదే జూబ్లీస్ ఉన్నాయి దాని తర్వాత ఖైరతాబాద్ ఎలక్షన్ ఉంటుంది జీహెచ్ఎంసీ ఎలక్షన్ ఉంటుంది తర్వాత సీషన్ గణపూర్ లో ఎలక్షన్ ఉండవచ్చు ఇలాంటి వరుసగా ఎన్నికలు ఉండే సమయంలో అందులో లోకల్ బాడీలు ఉంటాయి ఈ వరుస ఎలక్షన్స్ ఉన్న టైంలో కాంగ్రెస్ పార్టీ పరువుని మంత్రులే గొడవలు పెట్టుకుని బజారు కేడిస్తే ఎంత చెట్ట పేరు రైతు మీరు ఒక సీనియర్ జర్నలిస్ట్ కాబట్టి మిమ్మల్ని అడుగుతున్న కారతిగా అంటే మీరు అన్ని పార్టీలు పొలిటికల్ పార్టీలను ప్రభుత్వాలను చూసుంటారు కదా రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి పదవి ఒకవేళ అధిష్టానం తీసేస్తే లేదంటే రేవంత్ రెడ్డికి కోపం వచ్చి రాజీనామా చేస్తే ప్రభుత్వానికి ఏమైనా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉండొచ్చు ప్రభుత్వం ఉండదు ప్రభుత్వం కూలిపోతుంది ఖచ్చితంగా ఉండదు ఓకే రే ఇప్పుడు వాస్తవం అంటే రియాలిటీలో ఆలోచించుకున్నప్పుడు పాజిటివ్ నెగిటివ్ మనం రెండో చెప్పాం కాబట్టి రేవంత్ రెడ్డి కష్టపడ్డాడు అనేది కొంత వాస్తవం రేవంత్ రెడ్డి తిరిగాడన్నది వాస్తవం ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్నాడబ్బా సీనియర్ అన్ను రాష్ట్రం మొత్తం తిరగలిగా మల్లు బట్టిక్రమార్క మదిరికే పరిమితమయ్యాడు ఉత్తమ్ కుమార్ రెడ్డి తన నియోగానికి పరిమిత అయ్యాడు అవునా కదా తనది తన భార్య నియోగం కావచ్చు మోస్తే అక్కడికే పరిమిత అయ్యారుగా కానీ రేవంత్ రెడ్డి రాష్ట్రం మొత్తం తిరిగాడు కదా పిసిసి అధ్యక్షుడు హోదాలో అలా పొంగులేడి తిరగారు పొంగలేడు డబ్బులు పంచవచ్చు కొద్దిగా డబ్బులు పెట్టుబడి పెట్టి ఉండొచ్చు ఒకటి రెండు చోట్ల రెండు జిల్లాల్లో కూడా కానీ తిరిగింది అయితే రేవంత్ రెడ్డిగా ప్రచారం చేసిందయితే రేవంత్ రెడ్డిగా కాబట్టి రేవంత్ రెడ్డికి ఆ ఇమేజ్ ఆ ఎస్టాబ్లిష్మెంట్ ఆ ఎమ్మెల్యేలో ఇప్పటికీ కొంతమంది అతనికంటూ ఉన్నోళ్ళు ఉన్నారు అతను ఇప్పుడు వాస్తవానికి కాంగ్రెస్ పార్టీలో ఏ ఇద్దరు గట్టిగా పార్టీ నుంచి బయట పోయినా గవర్నమెంట్ చాలా ఇబ్బంది ఓకే కాకపోతే వాస్తవానికి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఆయన రాజీనామా చేస్తారని అనుకోను ఆయన్ని కాంగ్రెస్ అధిష్టానం మార్చిద్దని అనుకోను ఆయన తీసేస్తే ఇంకొక మాస్ అయితే కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడైతే ఎవరు లేరు ఓకే ఇప్పుడు అసలు ఉన్న పరిస్థితుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం బతికించుకోవాలనేది అధిష్టానం ఆలోచన ఎందుకు మరి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రులకు రేవంత్ రెడ్డి పని ఎందుకు అసలు కోపం అంటే ఇక్కడ ఒకటి విషయం ఉంది ఆయనంటే కోపం అనేది పక్కన పెడితే ఆయన అసలు సీనియర్ కాంగ్రెస్ నాయకుడు కాదు టీడీపీ పార్టీ నుంచి వచ్చాడు తక్కువ కారణం ఎదిగారు ముఖ్యమంత్రి పదవిని అధిష్టించాడు అతను పెత్తనం కింద బతకాలని కొంతమందికి ఇష్టం ఉండకపోవచ్చు మోసపి సీనియర్ కాంగ్రెస్ లో పుట్టి పెరిగినాము కాంగ్రెస్ లో పుట్టి పెరిగినాం కదా అనేటువంటిది ఉండొచ్చు అది కాక సహజమైనటువంటి కాంగ్రెస్ అంటేనే ఆ గ్రూపుల కొట్టాట ఇప్పటిగా అది ఎప్పుడు ఉండేటువంటి కోట్లాట ఇప్పుడు తరాని కాంగ్రెస్ పార్టీ గురించి కొత్తగా తెలియదు ఎందుకంటే గత రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు అధికారం లేదు కాబట్టి ఈ జనరేషన్ పెద్దగా కాంగ్రెస్ కలెక్షన్ తెలియదు అందులో రాజశేఖర రెడ్డి ఆ గ్రూపులు కొట్టాటని కిరి చేసి మొత్తం తన చేతిలో పార్టీని పెట్టుకున్నాడు కాబట్టి చాలా కాలంగా కాంగ్రెస్ పార్టీని లో పెద్దగా చూడలేదు కాబట్టి గ్రూపులు కొట్టట్లు ఇప్పుడు కొద్ది కొత్తగా అనిపిస్తుంది కానీ కాంగ్రెస్ పార్టీ ఈ కల్చర్ కొత్తదేం కాదు కాంగ్రెస్ పార్టీలో గ్రూపులు ఉంటాయి ఒకళ్ళంటే ఒకరే పడదు ఒకళ్ళ మీద ఒకరికి ఫిర్యాదు చేసుకుంటా ఉంటారు ఒకళ్ళ పదవిని నుంచి నింపుకోవడం కోసం ఇంకో కుట్రలు చేస్తూ ఉంటారు ఇది కాంగ్రెస్ పార్టీలో సాధ్యమైనటువంటి కల్చర్ ఇంకా నయం గతంలో రెండు సంవత్సరాలకి సంవత్సరాలకి ముఖ్యమంత్రులు మారిన సందర్భాలు రాష్ట్రంలో చాలా ఉన్నాయి ఈ మధ్య కాలంలో కాంగ్రెస్ పార్టీ అధికారం రాకపోవడం వల్ల ఈ జనరేషన్ తెలియదు కానీ అందులో రాజశేఖర రెడ్డి తన ఉన్నత కాలం తన సీఎం గా వల్ల ఒక జనరేషన్ కూడా తెలియదు కానీ రాజశేఖర రెడ్డి కంటే ముందు అంటే రాజశేఖర రెడ్డి కంటే ముందు చంద్రబాబు నాయుడు సీఎం చంద్రబాబు నాయుడు కంటే ముందు కొంత ఎన్టీఆర్ సీఎం ఉన్నారు అంతకంటే ముందు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి ఒక టూ ఇయర్స్ కోసం సీఎం మార్చేవారు అందుకని కాంగ్రెస్ పార్టీ చాలా కాలం ఆంధ్రప్రదేశ్ లో అధికారానికి దూరం అయింది ఓకే ఇక్కడ తెలంగాణ వచ్చిన తర్వాత కూడా కాంగ్రెస్ పార్టీకి అధికారం రాకపోవడానికి ఈ గ్రూప్ లో కొట్టాటే కారణం అసలు కాంగ్రెస్ పార్టీలోనే ఒక పెద్ద ఆరోపణ ఏంటంటే చాలా మంది కాంగ్రెస్ లో బీఆర్ఎస్ కోబట్టు ఉన్నారని అది వాళ్ళు వాళ్ళే ఆరోపించుకుంటా ఉంటారు వాళ్ళు ఉండే సహజం కలచర్ అది మరి దాన్ని వాళ్ళు డెమోక్రటిక్ అనుకుంటారు అయితే నార్మల్ గా రేవంత్ రెడ్డి కేబినెట్ లోనే చర్చ పెట్టిర మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ చర్చ పెట్టి ఆ క్యాబినెట్ లోనే ప్రభుత్వ అధికారులను బయటికి పొమ్మని చెప్పి ఆ తర్వాత రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ మంత్రుల మీద కోప్పడ్డాడు కొంతమంది మంత్రులను అసలు మీరు ఏమనుకుంటున్నారు నన్ను డమ్మిసియమనుకుంటురా నన్ను డమ్మి చేద్దాం అనుకుంటురా ఇష్టానుసారంగా వివరిస్తే కుదరదు అంటే ఆయన ఇండైరెక్ట్ ఇండికేషన్ ఏంటంటే నేను అవసరం అనుకుంటే సస్పెండ్ చేస్తా అనేటటువంటి తరహాలో రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ చూపించిండు అనేది కూడా కొంత వినబడినటువంటి చర్చ అంటే ఇప్పుడు నార్మల్గా ఇండైరెక్ట్ గా అయితే మంత్రులనే ఇట్లనేటువంటి ఎమ్మెల్యేలో లెక్కన అనేటటువంటి తరహాలోనే కదా ఇప్పుడు వార్నింగ్ ఇప్పుడు ఎగ్జాంపుల్ కొంతమంది రేవంత్ రెడ్డి గారి మీద తిరుగుబాపి ఎగరేస్తున్నారు దానికి కొమ్మటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఆ రాజగోపాల్ రెడ్డి ఆయనకి ఇప్పుడు మంత్రి పదవి ఇంకా మూడు విస్తరించాల్సింది ఆ మూడు విస్తరిస్తే ఎవరు గట్టిగా తిరుగుబాటు చేస్తారో తెలియదు కాబట్టి అందులోనూ రేవంత్ రెడ్డి గారి మీద డైరెక్ట్ గానే కొమ్మారెడ్డి రాజగోపాల్ రెడ్డి ఈ మధ్య మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు అది కాక తన సొంత జిల్లాకు సంబంధించిన ఒకరిద్దరు ఎమ్మెల్యే డైరెక్ట్ గా అధిష్టానాన్ని కలిసి రేవంత్ రెడ్డి గారి మీద ఫిర్యాదు చేశారు దాని మీద అధిష్టానం మీద మాట్లాడింది ఈ మధ్య అవును కదా కరిగే కూడా మాట్లాడిందని కరిగే మాట్లాడింది నిజమా లేదా పక్కన పెడితే ఎమ్మెల్యే కలిసిందైతే నిజమేగా అవును అంతవరకు నిజమే కదా సో ఎమ్మెల్యే కంట్రోల్ చేసుకోవాలంటే ముందు మంత్రులను కంట్రోల్ చేసుకోవాలి రెండోది అసలు మంత్రులకు కానీ ఎమ్మెల్యే కానీ మా నాయకుడు రేవంత్ రెడ్డి అన్నది లేకుండా పోతుంది ఎస్టాబ్లిష్ చేసుకోవాలి అనేటటువంటి తరహాలో ఉన్నారు వాళ్ళు దాన్ని కాదు కాదు నేనే ముఖ్యమంత్రి నేనే నాయకుడిని నా దోరకు వస్తే తాట తీస్తాను నేను అవసరం వచ్చి సస్పెండ్ చేస్తాను కానీ చాలా మంది లీడర్లు చెప్తున్న మాట ఏంటంటే నన్ను నేను ముఖ్యమంత్రి అని చెప్పుకునే పరిస్థితులలో అన్న ఉన్నాడు అనేది ఇది కొంత బాధాకరమైన అది కాంగ్రెస్ పార్టీ కల్చర్ అది కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి సహజమైనటువంటి కల్చర్ అది ఇప్పుడు ఉదాహరణ కర్ణాటక కర్ణాటకలో కూడా సిద్ధరామయ్యకి డికే మధ్య ఫైట్ చేస్తా ఉంటాం అక్కడ కూడా సిద్ధరామయ్య నేనే ముఖ్యమంత్రి అని చెప్పడానికి ఆయన ప్రయత్నం చేస్తూ ఉంటాడు అది కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి సహజమైనటువంటి సంస్కృతికి అది ఈ జనరేషన్ పెద్దగా ఐడియా లేకపోవడం వల్ల లేదు ఇప్పుడు బీఆర్ఎస్ అధికారం ఉందనుకో గుట్టిగా కేసీఆర్ ముఖ్యమంత్రి అంటావు నడిపినప్పుడు కూడా ఒక కేసీఆర్ తర్వాత ఇప్పుడు కేటీఆర్ అంటు లేదు హరీష్ రావు అంటావు కేటీఆర్ ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్ తర్వాత అక్కడ నారా లోకేష్ బ్యాక్గ్రౌండ్ నడిపినప్పటికీ టీడీపీ అంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవును అవును జనసేన అంటే పవన్ కళ్యాణ్ అంట వాళ్ళ వాళ్ళ పార్టీ లోకల్ పార్టీలు నాయకుడు పేస్ మీద నడిచే పార్టీ అవును కాంగ్రెస్ పార్టీ అది కాదు కదా రెండోది ఇక్కడ ఎవరు కూడాడరు మళ్ళీ దాన్ని అతి ప్రజాస్వామ్యం అనుకుంటారు వాళ్ళు మనం అది వాళ్ళకున్న కలిచర్ అది ఏం చేద్దాం సో ఏది ఏమైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రుల పైన సీరియస్ అయిందట ముఖ్యంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి పైన పొంగులేటి రెడ్డి పైన కూడా సో గట్టిగానే సీరియస్ అయిండు సీరియస్ అంటే ఈ బూతులు అంటే మేము తిట్టుకోరు అట్లా కాదు కానీ సీరియస్ అవ్వడం అంటే మీకు తెలవదు తమ శాఖలు దాటేసి వేరే శాఖల్లోకి వెళ్ళిపోయి మరి అదే మీకు బుద్ధి లేదా మీకు తెలియదా ఏం చేస్తుర్రు పైనే మరల పడుతుండరా నన్నే ఇష్టానుసారంగా మాట్లాడతారా లేకపోతే నా పైనే కుట్రలు చేస్తారా నన్ను డమ్మీ సీఎం అనుకుంటుర్రా నన్ను ఢిల్లీలో డమ్మీ చేస్తుర్రు తెలంగాణలో డమ్మీ చేస్తు తమాషాలు చేస్తురా అనే టైప్ లో మాక్సిమం లేవంతా మాట్లాడు ఉండొచ్చు ఎందుకంటే అట్లా మాట్లాడతాడు మొన్న కొండ సూరేఖ వాళ్ళ బిడే చెప్తుంది కదా ఆయన మాటలు ఘోరంగా ఉంటాయి మా అమ్మ భయపడుతుంది కలవాలంటే కూడా మాట్లాడాలంటే కూడా రేవంత్ రెడ్డి ఢిల్లీలో మా అమ్మ తిరితే నేను ఢిల్లీకి పోయినా మా అమ్మ ఏడ్చుకుంటే ఫోన్ చేసిందని చెప్పి కొండాసు వాళ్ళు బిడే చెప్తున్న మాట అంత ఓపెన్ స్టేట్మెంట్ కదా మరి కాబట్టి అట్లా మాట్లాడి కూడా ఉండొచ్చు అంటే ఒకటి రెండు మాటలు మీకు బుద్ధి ఏమనుకుంటారు అట్లా మాట్లాడి ఉండొచ్చు రేవంత్ అని ఎందుకంటే మంత్రులకు భయం రావడానికి సో మంత్రులకు కూడా ఆటోమేటిక్ అర్థమైపోతుంది కదా సో రేవంత్ రెడ్డికి హైకమాండ్ సపోర్ట్ కూడా బలంగా ఉందేమో అందుకే ఇట్లా మాట్లాడుతుండేమో అని కూడా అనుకుంటారు కదా మంత్రులు సో ఇదంతా ఒక స్ట్రాటజీ అని అనుకోవచ్చు చూద్దాం ఏం జరగబోతుందో కానీ కార్తికను ఒక కీలకమైనటువంటి స్టేట్మెంట్ ఇచ్చిండు రేవంత్ రెడ్డి రాజీనామా చేసిన కాంగ్రెస్ హైకమాండ్ రేవంత్ రెడ్డిని మార్చిన ప్రభుత్వం కూలిపోయే ప్రమాదం ఉంది అనేది కార్తిక సంబంధించినటువంటి స్టేట్మెంట్ దీనికి ఎవరెవరు యాక్సెప్ట్ చేస్తారు కార్తికన మాట్లాడిన మాటల పైన అనేది దయచేసి కామెంట్ రూ కామెంట్ రూపంలో తెలియజేసినటువంటి కార్యక్రమం చేయండి నిజంగా రేవంత్ రెడ్డిని కనుక ముఖ్యమంత్రి పదవి మారుస్తే రేవంత్ రెడ్డి రాజీనామా చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోతుందా కూలిపోతే ఎస్సన్ పెట్టుంది రేవంత్ రెడ్డిని మార్చడం వల్ల పెద్ద నష్టం లేదు అనుకుంటే నో అని కామెంట్ పెట్టేటటువంటి కార్యక్రమం చేయండి చూద్దాం ఏం జరగబోతుందో అందరికీ నమస్తే జై తెలంగాణ